By the way, let me say something
అయితే నేను ఒక విషయం చెప్పనివ్వండి
before I start this message.
ఈ వర్తమానం ప్రారంభించే ముందు.
And I'll not take a lot of your time because we have, other things.
మనము చాలా సమయం నేను మీకు తీసుకోను, ఎందుకంటే మనకి ఇంకా వేరే వేరే కార్యాలు కూడా ఉన్నాయి.
There's a big problem in the Christian world.
మరి క్రైస్తవ ప్రపంచంలో ఒక పెద్ద సమస్య ఉన్నది.
You know what is this?
అదేమిటో మీకు తెలుసా?
And Brother Branham explained it.
మరి శోభారాం గారు దాన్ని వివరించాడు.
Many people have mistook sanctification as baptism of Holy Ghost.
చాలా మంది శుద్ధీకరణను అది పరిశుద్ధాత్మ బాప్తిస్మముగా అపార్థం చేసుకున్నారు.
You ask somebody,
నువ్వు ఎవరైనా అడగండి, నీకు పరిశుద్ధాత్మ వచ్చి ఉన్నదా?
have you got the Holy Ghost?
నువ్వు పరిశుద్ధాత్మను పొందుకొని ఉన్నావా?
Immediately the answer comes,
వెంటనే వారి దగ్గర నుండి ఇలా జవాబు వస్తుంది, అవును, నా జీవితం మారిపోయింది,
yes, my life has changed. I don't smoke cigarettes now.
నేను ఇప్పుడు సిగరెట్లు తాగడం లేదు, ఇప్పుడు
I have left beer bottles.
నేను బియర్ బాటిళ్ళను కూడా విడిచిపెట్టేసిన.
Sisters say we left fashion.
మరి సహోదరులు ఏమని చెప్తారంటే, మేము ఇదివరకు ఫ్యాషన్గా తయారయ్యే వాళ్ళం, ఇప్పుడు ఆ ఫ్యాషన్లన్నీ వదిలిపెట్టేసినాం.
I've stopped wearing that jewelry that the world wears.
ఆ లోకము వేసుకుంటే చూడండి ఆ ఆభరణాలు, అది నేను వేసుకోవడం ఆపేసిన.
That's right.
అది మంచిది,
That's right. It's important. It's there in the message.
మరి అది నిజము, అది వాస్తవము, అది ప్రాముఖ్యము, అది వర్తమానంలో ఉన్నది.
I've stopped abusive language.
మరి నేను చెడు మాటలు పలకడము మానివేశాను,
I've stopped my old friendship.
నా పాత స్నేహితులను కూడా నేను మానివేశాను,
My life has changed.
నా జీవితం మారిపోయింది.
Brother Branham explained,
Branham గారు వివరించారు,
this is not baptism of Holy Ghost.
అది పరిశుద్ధాత్మ బాప్తిస్మం కాదు, అది శుద్ధీకరణ మాత్రమే. అది పరిశుద్ధాత్మ బాప్తిస్మం కాదు, శుద్ధీకరణ ఇదంతా కూడా.
This is the biggest deception in the Christian world, that they have tied sanctified life with the baptism of Holy Ghost.
ఇది క్రైస్తవ ప్రపంచంలో చాలా పెద్ద తప్పిదము ఈరోజు జరుగుతున్నది. అదేమిటంటే శుద్ధీకరించబడిన జీవితాన్ని పరిశుద్ధాత్మ బాప్తిస్మముతో ముడివేస్తా ఉన్నారు.
No.
లేదండి,
What are we reading here?
మనం ఇక్కడ ఏం చదువుతున్నాం?
10 virgins.
10 మంది కన్యకలు.
Who is a virgin?
ఆ కన్యక అంటే ఎవరు?
Brother Branham explained, virgin is a girl who has never been touched.
Branham గారు వివరించారు. Yes, మరియు కన్యక అంటే ఆ అమ్మాయి ఇంతవరకు ఎవరి చేత కూడా తాకబడనిది, ఆమె పవిత్రమైనది,
She's pure. She's absolutely pure.
ఆమె సంపూర్ణంగా పవిత్రమైనది,
She's a sanctified girl.
ఆమె ఒక శుద్ధీకరణ పొందిన అమ్మాయి.
Yet, 5 are wise,
అయినను ఐదుగురు బుద్ధి గలవారు,
5 are foolish.
ఐదుగురు బుద్ధి లేని వారు. That's right.
So just being a virgin didn't help.
కాబట్టి కన్యకగా ఉన్నంత మాత్రాన అది నీకు సహాయం చేయదు.
Even after being a virgin, they missed the rapture.
వారు కన్యకగా ఉన్నా కూడా వారు ఎత్తబడుటను తప్పిపోతారు.
Sanctified.
శుద్ధీకరణ పొందుకున్నవారు.
But Branham said, when he's talking about denominations,
so Branham గారు చెప్పారు, ఆయన సంఘ శాఖల గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు
he said, nobody preaches better sanctification than the Nazarene and the Pilgrim Holiness group.
So Branham గారు ఏమన్నారంటే, ఆ నాజరీన్ పిల్గ్రిమ్ హోలినెస్ వాళ్ళు, ఆ గ్రూప్ వాళ్ళు బోధించే విధంగా ఎవరు కూడా శుద్ధీకరణ యొక్క జీవితాన్ని బోధించలేరు, అంత బాగా వాళ్ళు బోధిస్తారు.
Their women cannot wear even the proper rings.
Yes, మరి వారి యొక్క స్త్రీలు కనీసము ఈ యొక్క రింగును కూడా, అంటే ఈ వివాహ గుర్తు రింగును కూడా వారు పెట్టుకోవడానికి వీలు లేదు.
Their men cannot roll shirt sleeves.
Yes, అక్కడ ఆ సంఘములలో వారి యొక్క పురుషులు వారికి ఉన్న ఈ యొక్క చేతి ఈ చేతికున్న ఈ యొక్క బట్టను ఇట్లా మడత పెట్టడానికి వీలు లేదు.
Absolutely pure.
సంపూర్ణంగా పవిత్రంగా.
But when the Holy Ghost came
కానీ పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు
and some people started speaking in tongues,
మరి దాంట్లో కొంతమంది భాషలు మాట్లాడడం ప్రారంభించారు.
Brother Branham said, they shot them out.
so Branham గారు చెప్పారు, వారిని బయటికి వెలగొట్టేశారు.
We don't want any of those things.
అలాంటి కార్యాలు మాకేమీ వద్దని చెప్పారు వాళ్ళు.
Pure, holy, but yet rejected the Holy Ghost.
వారు పవిత్రంగా ఉన్నారు, పరిశుద్ధంగా ఉన్నారు, అయినను పరిశుద్ధ ఆత్మను వాళ్ళు త్రోసివేశారు.
Can it happen today?
ఈరోజు అదే జరుగుతుందా?
Can there be a Nazarene living in an end-time church?
End time సంఘములో, చివరికాల సంఘములో అలాంటి నజరీను వాళ్ళు జీవిస్తున్నారంటావా? నజరీను లాంటి వాళ్ళు?
Yes. Yes.
అవునండి, అవునండి, ఉన్నారు.
But that Nazarene will not receive the oil.
అయితే ఆ నాజరీను వాడు నూనెను పొందుకోలేడు.
We are not saying you shouldn't have a holy life.
మరి నీకు పరిశుద్ధమైన జీవితం ఉండకూడదు అని మేము చెప్పట్లేదు.
But that is not enough.
అయితే పరిశుద్ధమైన జీవితం ఉంటే అది సరిపోదు.
Then what is the oil?
అయితే నూనె ఏంటి?
The very life of Christ
క్రీస్తు యొక్క జీవమై ఉన్నది.
producing the same works that he did.
ఆయన చేసిన కార్యాలనే అది మరలా ఉత్పత్తి చేస్తా ఉన్నది.
Listen
ఇప్పుడు వినండి,
You said works.
మీరన్నారు క్రియలు అని.
What works?
ఏం క్రియలు?
Now some people say,
మరి ఇప్పుడు కొంతమంది జనులు చెప్తారు, రోగులను బాగు చేయుట, చనిపోయిన వాళ్ళని తిరిగి లేపుట.
healing the sick, raising the dead. Today that is impersonated.
ఈరోజు అది కూడా ఆ అనుకరణ చేయబడినది.
What was the works of Jesus?
యేసు యొక్క క్రియలు ఏంటి?
The works which our Lord Jesus did.
మరి యేసు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు చేసిన క్రియలు,
The scriptures that were written for him for that age.
ఆ కాలములో ఆయన కొరకు రాయబడిన లేఖనాలు,
He came to fulfill every scripture.
ప్రతి లేఖనాన్ని నెరవేర్పు చేయడానికి ఆయన వచ్చాడు.
Fulfilling the scripture for that age was the
నెరవేర్పు చేయడమే క్రియలై ఉన్నవి.
Can you say amen?
మీరు ఆమేన్ చెప్పగలరా?
Fulfilling the word for that age
ఆ కాలముల యొక్క వాక్యమును నెరవేర్పు చేయుట
is the work for that age.
అదే ఆ కాలమునకు క్రియ అయి ఉన్నది.
And when you receive the Holy Ghost today,
ఈరోజు ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకుంటావో,
something in the word has been written for you
మరి నీ కొరకు వాక్యములో ఏదో రాయబడి ఉన్నది ఈ కాలం కొరకు.
for this age. And you will be led by the Holy Ghost to your word,
మరి నీ యొక్క పరిశుద్ధాత్మ చేత నీవు నీ వాక్యం యొద్దకు నడిపించబడతావు.
and you'll fulfill through your life that word spoken for this age.
మరి ఈ కాలం కొరకు పలకబడిన ఆ వాక్యాన్ని నువ్వు నెరవేర్పు చేస్తావు.
It's not just a holy life.
అది కేవలం ఒక పరిశుద్ధమైన జీవితం కాదండి, ఇది మరొక జీవితం.
It's another life. Fulfilling the word for that age.
ఆ కాలం యొక్క వాక్యాన్ని నెరవేర్పు చేస్తున్నది.
What did our Lord Jesus say?
మరి మన ప్రభువైన యేసుక్రీస్తు చెప్పాడు,
The Son can do nothing but what the Father shows him first.
మరి కుమారుడు ఏమీ చేయలేడు మొదటిగా తండ్రి చూపిస్తేనే గాని.
When we receive the Holy Ghost,
మరి మనం పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు
the Holy Ghost shows us what we need to do.
పరిశుద్ధాత్మ మనకు చూపిస్తాడు మనం ఏం చేయవలసి ఉన్నది అనేది.
He leads us through Genesis to Revelations
ఆయన ఆదికాండము మొదలుకొని ప్రకటన వరకు ఆయన మనకు చూపిస్తాడు.
and shows us our place.
మరి మన యొక్క స్థానాన్ని అక్కడ చూపిస్తాడు.
We don't see somebody's place, we see our place.
Yes, మరొక్కరి యొక్క స్థానమును మనం చూడము, కానీ మన స్థానమును మనం చూస్తాం అందులో.
That's when the Bible becomes alive.
అదిగో అప్పుడు పరిశుద్ధ గ్రంథము జీవముగా మారినది.
It becomes unlocked for your life.
నీ జీవితము కొరకై అది తెరవబడినది. ఇప్పుడు
You Manifesting your word prophesied for you.
మరి నీ కొరకు ప్రవచించబడిన నీ వాక్యమును గురించి నువ్వు సాక్ష్యం ఇవ్వడం మొదలు పెడతావు. ఆమేన్.
That is the token.
అదే గుర్తయి ఉన్నదే, అదే రక్తమై ఉన్నదే.
That is the blood. Today we speak better things.
ఈ రోజు మనము ఉత్తమమైన కార్యములు పలుకుతున్నాం.
Can we say amen?
దాన్ని మీరు ఆమేన్ చెప్పగలుగుతారా?
Don't worry about this light.
ఈ లైట్ గురించి బాధపడకండి.
Inside you, you have a better light.
ఉత్తమమైన వెలుగున్నది.
The light in you is more stronger than this light.
ఈ వెలుగు కంటే మీరు కలిగిన వెలుగు ఇంకా బలమైనది. ఏం జరిగినది?
Immediately lights went up, went up.
మరి వెంటనే ఇక్కడ ఏమైంది? అదిగో లైట్లన్నీ ఒకసారి పైకి లేచినాయి.
What did we read? What did we read?
మనం ఏం చదివినాం ఇక్కడ?
The virgins went with some light.
కన్యకలు ఆ దీపములను పట్టుకొని బయలుదేరారు.
Amen.
Amen.
By the grace of God, we still have some light.
కాబట్టి దేవుని యొక్క కృప ద్వారా కాబట్టి ఇంకా మనకి ఇంకా కొన్ని వెలుగులు ఉన్నాయి.
Amen. God really bless you.
దేవుడు మిమ్మల్ని నిజంగా దీవించును గాక.
I really